హలో, గుడ్ మార్నింగ్ అండి. యువ సేవా సమితి వారు మీ స్కూల్కి ప్యాడ్స్ ఇద్దాం అనుకుంటున్నాం మేడం అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. రమ్మని చెప్పేసి ఆహ్వానించడం జరిగిందండి. వాళ్ళు మధ్యాహ్నం ఇచ్చేసారు మా స్కూల్లోకి వచ్చి. మరి కొత్తపల్లి శివ, రాజేష్, అజయ్, తర్వాత ప్రణతి వెంకటేశ్వరరావు గారు, తర్వాత కాకతీయ ఇన్స్టిట్యూషన్స్ డైరెక్టర్ అయినటువంటి మధు గారు, తర్వాత మన స్కూల్లో నెక్స్ట్ అసిస్టెంట్ అయినటువంటి కృష్ణారావు గారు, రాజు, యువసేన సమితి స్థాపించిన రాజు, తర్వాత విద్యార్థులందరూ కూడా ఇక్కడ విచ్చేయటం జరిగిందండి. వీళ్ళంతా అందరూ కూడా మధు గారు, ప్రణతి వెంకటేశ్వరరావు గారు, తర్వాత రాజు, మేమందరం కూడా విద్యార్థుల్ని కొంచెం మోటివేట్ చేయాలని చెప్పేసి వారిని బాగా చదువుకోవాలని ప్రోత్సహిస్తూ కొన్ని మాటలు చెప్పడం జరిగిందండి.
కావాల్సింది. ఈ యొక్క ఎన్టీఆర్ కాలనీ
తర్వాత మేమంతా కూడా ఎంతో కష్టపడి చదువుకున్నామని చెప్పేసి రాజు కూడా చెప్పడం జరిగింది.
అజయ్ గారు ప్యాడ్లు స్పాన్సర్ చేసింది, స్పాన్సర్ చేసింది ఎవరు? అజయ్ గారు.
మరి
శివాన్న కార్యక్రమం చేసింది అజయ్ గారు. ఈ కార్యక్రమానికి వచ్చిన Shiva గారికి, తర్వాత వెంకటేశ్వర సార్కి, మరియు రాజేష్ అన్న గారికి, మరియు మా యొక్క యువ సేవా సమితి సభ్యులందరూ.
10th class అవగానే ఈ వ్యవసాయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మాకున్న దాంట్లో మేమంతా పేద పిల్లలు, మాకున్నటువంటి దాంట్లోనే మేము ఇతరులకు సహాయం చేయటం అనేది నేర్చుకున్నామని చెప్పేసి విద్యార్థుల్ని బాగా ఎంకరేజ్ చేయటం జరిగిందండి.
10వ తరగతి వయసులోనే యువ సేవా సమితి అని మేము స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ ప్యాడ్లు మేము 2000 మంది స్టూడెంట్స్కి ఇప్పటికి 3 బ్యాచీలు, అల్లూరులో తిరుగుతున్న వేమసూరు మండలంలో ఒక బ్యాచ్ తిరుగుతుంది, ఇక్కడ సత్తుపల్లిలో మేము, పెనుమండి మండలంలో ఒక బ్యాచ్ తిరుగుతుందంటే ప్యాడ్లు స్కూళ్ళలో ఇవ్వడానికి.
అట్లా వాళ్ళకి ఒక సేవా దృక్పథాన్ని అలవర్చుకునేటట్లుగా మరి రాజు విద్యార్థులందరికీ చెప్పడం జరిగిందండి. ఇట్లా మరి ఇక్కడే కాకుండా చాలా స్కూల్స్ కూడా ప్యాడ్స్ని ఇచ్చుకుంటే ఏదో వాళ్ళ వంతుగా ప్రోత్సహిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగిందండి.
మేము ఏంటంటే ఒక మంచి పని చేస్తుంటే స్పాన్సర్ చేసేవాళ్ళు ఈ మా దగ్గర ఉండి కాదండి డబ్బు, మా తల్లిదండ్రులు ఏమి బాగా ఉన్నోళ్ళు కాదు. చిన్న వయసు నుంచి, మీ వయసు నుంచే మేము స్టార్ట్ చేసాం.
దాంట్లో భాగంగానే మా స్కూల్కి కూడా వీళ్ళు వచ్చి మరి ప్యాడ్స్ని అందరికీ కూడా 10th class విద్యార్థులకి అందించడం జరిగిందండి.
10వ తరగతి వయసు నుంచి రక్తం కావాల్సిన ఇప్పుడు ఈ రోజుకి 256 మంది సత్తుపల్లిలో నిరంతరంగా ప్రతిరోజు భోజనం అనేది సత్తుపల్లిలో ఉంటున్న యాచకులు అంటే అడుక్కునే వాళ్ళకే ఇస్తా ఉన్నాం.
ఆ క్రమంలోని ఎవరో అజయ్, ఎన్టీఆర్ కాలనీ అజయ్ మా స్కూల్కి స్పాన్సర్ చేయటం జరిగిందట.
రక్తం కావాలంటే రక్తం. ఇప్పుడు ఈ అజయ్ ఇలాంటి వాళ్ళు ఏంటంటే చేసే కార్యక్రమాలు ఏం చేస్తున్నారంటే స్పాన్సర్ చేస్తూ ఉంటారు.
చాలా సంతోషంగా అనిపించింది.
మాకు మధు సార్ కానీ, మధు సార్ కూడా చాలా సందర్భాలలో ఏ కార్యక్రమానికైనా, సార్ అశ్వారావుపేటలో వరదలు వచ్చినాయి, కాలేజీలన్నీ తిరిగి ఫండ్ రైజ్ చేయాలి సార్ అంటే, అశ్వారావుపేట వరదలు వచ్చినాయి సార్, ఖమ్మం వరదలు వచ్చే ముందు ఒక నెల ముందు అశ్వారావుపేటకు వచ్చింది.
ఎందుకంటే అజయ్ కూడా నా స్టూడెంట్ జూనియర్ కాలేజీలో. మరి అట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న వయసు నుంచే ఇట్లా సేవా దృక్పథాన్ని అలవాటు చేసుకోవటం వల్ల మంచి లక్షణాలు కూడా అలవడతాయి అని చెప్పేసి మేము అందరం కూడా చెప్పడం జరిగిందండి ఆ విద్యార్థులకి.
అప్పుడు సార్ కూడా మాకు సపోర్ట్ చేస్తే, ఇది దీనికే కాదు చాలా సందర్భాల్లో అనమాట. సారు తర్వాత మీ ప్రిన్సిపల్ మేడం మీ గురించి చాలా విషయాల్లో డిస్కస్ చేశారు, పిల్లలు ఇలా ఉన్నారు రాజు, ఇది రాజు అని.
మరి మా స్కూల్కి వచ్చి ఇట్లా విద్యార్థులను ప్రోత్సహిస్తూ మరి వాళ్ళకి ఏదో వాళ్ళ వంతుగా ప్యాడ్స్ని అందించడం జరిగిందండి.
ఈ కార్యక్రమాన్ని పిలిచినటువంటి శివన్న కూడా పని మీద ఉండి వచ్చారు.
మా స్కూల్ అందరి తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నారని చేస్తున్నాను.
ముఖ్యంగా ఈ యొక్క సేవా సమితి సభ్యులు శ్యామ్ మీకు ఒకసారి శ్యామ్ మీకు
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడా నా నమస్కారాలు.
ఇదిగోండి అన్నోళ్ళు మీ కాలనీ వాళ్ళే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
వీరిద్దరు ఎన్టీఆర్ ఈ కాలనీ ఈ స్కూల్లో చదివిన.